అటు అమలాపురం, ఇటు ఇచ్చాపురం, మధ్యలో సూర్యాపేట. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబనా, ఏం సంగతి? మంచి జోష్ మీద హుషారుగున్నా అనుకుంటారా? ఏముందన్న, ఆంధ్రప్రదేశ్ నుండి రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. బట్ ఈరోజు ఏం సంగతి అన్న? Sunday special chicken, mutton, fish. మనదైతే fish plus chicken. But వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు, ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి, ఆగురయ్యా ఇప్పుడే గోల. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Swift Dzire Tour model two thousand twelve. Second car వచ్చేసి Tata Indica V two model two thousand eleven. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు డిస్టిక్ పత్తికొండ నుండి Maruti Swift Dzire Tour model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. One lakh thirty thousand kilometers reading తిరిగింది. Second owner, Maruti Swift Dzire Tour. But దీని ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్ థర్టీ అన్నారు, టూ ట్వంటీ అన్నారు. మనమైతే one lakh ninety three thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష తొంభై మూడు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Swift Dzire Tour model two thousand twelve, two thousand twenty seven వరకు ఉంది. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. But insurance ఉంది. నైంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఏసీ ఉంది. Total company paint, second owner, one lakh thirty thousand less driven. Car అయితే ఒరిజినల్ ఉంది. ఒక లక్ష తొంభై మూడు వేలు చాలా రీజనబుల్ ప్రైస్. పత్తికొండ, కర్నూలు డిస్టిక్. ఓకేనా? Serial number one. Serial number two చూడొచ్చు. మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ నూజివీడు నర్సనపాలెం నుండి మనకు అన్న ఆ, Tata Indica V two model two thousand eleven, two thousand twenty six sixth month వరకు, ఇంకా సెవెన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్ పడిపోతే పవర్ విండోస్ ఉన్నాయా? మాన్యువల్ విండోస్ ఉన్నాయి. బట్ ఏసీ వర్కింగ్ ఉంది. Company paint, non accident. But పోతే నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. టాటా ఇండికా వి టూ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. చాలా తక్కువ అన్న, ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు. స్క్రాప్లు వేసుకుని వస్తాయి. టాటా ఇండికా వీ టూ, మళ్ళీ ఈ వి టూ కాదు, V two two thousand eleven, seven months R C valid ఉంది. Power steering, A C working, leather seating, music system, car అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ నూజివీడు నర్సన్నపాలెం నుండి పెట్టారు. బట్ ముప్పై తొమ్మిది ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఈ అమ్మాయి పాటలు ఇప్పుడే పెడతారు అయ్యా, నీ అమ్మ వీడియో లేక లేక మాట్లాడుతుంటే నాకు అసలుకే బీపీ ఎక్కువ. కార్ అవుతుంది రెండు కార్లు చెప్పినాగా డీటెయిల్స్ క్లియర్గా one by one. Serial number two వచ్చేసి Tata Indica V two, serial number one వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ టూర్. ఓకేనా? ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. ఓకేనా? ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ nice day, have nice day, enjoy day, happy Sunday. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగాలి. మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్.